ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు బుధవారం, మార్గశిర మాసం. తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు, దారిద్ర్యం పోతుంది. మీకు ఉన్న కష్టాలు పోతాయి. ముఖ్యంగా ధన సమస్యలు, ఆరోగ్య సమస్యలు కూడా పోతాయి. ఐశ్వర్యం లభిస్తుంది, అపారమైన ప్రాప్తి కలుగుతుంది అని పండితులు చెప్తున్నారు. మరి తులసి చాలా పవిత్రమైన చెట్టు కదా. తులసి చెట్టులో స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదకు రుక్మిణి సమర్పించిన ఒక తులసి దళాన్ని భక్తుడైన వాడే శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో కూడా తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. తులసి లేని ఇల్లు కలహీన మణి అని చెప్తారు. అంటే ఉదయం నిద్రలేచిన వెంటనే ముందుగా మనం తులసి చెట్టును చూసి ముల్లోకములో సమస్త తీర్థములు దర్శించినంత పుణ్యఫలం మనకు లభిస్తుందని బ్రహ్మపురాణంలో అయితే చెప్పబడి ఉంది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది అని, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది అని, శారీరక మానసిక ఆరోగ్యం ఇస్తుంది. తులసి కోటను చెట్టును నిత్యం కూడా భక్తి శ్రద్ధలతో పూజించాలి, నీళ్లు పోయాలి, ప్రదక్షిణలో చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన ఆ శుభాలు కూడా తొలగిపోయి శుభాలు కలుగుతాయి. సర్వ పాపాక్షరణ జరుగుతుంది. తులసి వనం ఉన్న ఇల్లు గ్రహమును పుణ్యతీర్థంతో సమానము అని పురాణాలు చెప్తున్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయం సాయంత్రం తులసి కోట వద్ద దీపారాధన చేయడం వలన అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉండే ఎటువంటి దుష్ట శక్తులు కూడా పనిచేయవట. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రమే ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు కూడా. పూజకు తులసి దళాలు కావాలి అంటే విడిగా పెంచి మొక్కల నుంచి కోయాలి. కోసిన తర్వాతే పూజించి తులసి చెట్టు నుంచి మాత్రం కోయకూడదు. ఆధ్యాత్మిక ప్రకారం ఆరోగ్యపరంగా ఎంతో పేరు గ్రహించడం వలన తులసి భూలోక కల్పవృక్షంగా, దేవత వృక్షంగా పేరు పొందింది. అయితే తులసి చెట్టు మొదట్లో బుధవారం రోజున ఈ రోజున ఇది పోస్తే చాలండి, దారిద్ర్యం మొత్తం పోతుంది, కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అపారమైన ప్రాప్తి కలుగుతుంది అని పెద్దలు చెప్తున్నారు. మరి ఈ రోజున తులసి మొక్క మొదట్లో ఏం పొయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని మొదటిసారి చూసేవాళ్ళు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి, మాకు సపోర్ట్ చేయండి.
తులసి చెట్టు ఎంతో ప్రాధాన్యత కలిగి ఉంటుంది. తులసి చెట్టు ఎవరింట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోకి ఎంత సులువుగా నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి రాదు, దుష్టశక్తి రాలేదు అని శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే దాదాపు అందరి ఇంటి దగ్గర తులసి చెట్టు పెంచుతూ ఉంటారు. కొందరి ఇళ్లల్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. అది ధన సమస్య కావచ్చు, ఆరోగ్య సమస్య కావచ్చు, ఇంకా వేరే ఏదైనా కూడా సమస్య కావచ్చు. ఇలా ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. బాధపడేవారు బుధవారం రోజున ఈ రోజున తులసి మొక్క మొదట్లో ఇది పోస్తే చాలు, అపారమైన ప్రాప్తి కలుగుతుంది. మీకు ఉన్న ధనం సమస్యలన్నీ తొలగిపోతాయి అని పెద్దలు చెప్తూ ఉన్నారు. అసలు ఏం చేయాలి అంటే బుధవారం రోజు పగటిపూట ఒక గ్లాసును తీసుకుని గ్లాసులో కొంచెం గోపంచకం పోయండి. అంటే మీ దగ్గరలో ఉన్న ఆవులు ఉంటే వాటి గోపంచకం స్వీకరించి తెచ్చుకోండి. లేదా బయట అయినా సరే గోపంచకంని అమ్ముతారు కదా, అవైనా తెచ్చుకోవచ్చు. తెచ్చుకొని 2 స్పూన్లు గోపంచకం తీసుకుని గ్లాసులో పోయండి. ఆ తర్వాత దీనిలో కొంచెం నీళ్లు పోయండి. అలాగే ఈ నీటిలో చిటికెడు కుంకుమ కలిపి చివర్లో కొన్ని నువ్వులను కూడా నీటిలో వేయండి. ఆ తర్వాత ఈ గ్లాసులో నీటిని తీసుకుని తులసి మొక్క దగ్గరికి వెళ్ళి ఒక్కసారి మనసులో మీకు ఉన్న బాధలు, కష్టాలు అన్నీ కూడా, దారిద్ర్యాలు అన్నీ అనుకొని వీటన్నిటిని కూడా తులసి చెట్టు మొదట్లో పోసివేయండి. ఇలా ఈ రోజున ఒక బుధవారం కాదండి, మొత్తం 7 బుధవారాలు, అలా మొత్తం 7 బుధవారాలు తులసి మొక్క మొదట్లో నీళ్లు పోసారంటే ఖచ్చితంగా మీకు ఉండే దారిద్ర్యాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా మీకు కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. మీకున్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీమాత్రే నమః.